Hi friends, welcome to our channel. మేమైతే ఈరోజు ఆలుతో స్టఫింగ్ చేసిన మిరపకాయ బజ్జీ చేయబోతున్నామండి. వాటికి కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ జీలకర్ర, సోంపు, ధనియాలు, అలాగే కారం, ఇంగువ, పచ్చిమిర్చి ముక్కలు, సాల్ట్, కొంచెం పసుపు, ఒక హాఫ్ లెమన్ ముక్క అన్నమాట. ముందైతే ఆలుగడ్డల్ని బాగా ఉడికించి తొక్క తీసి వాటిని బాగా స్మాష్ చేసుకున్నానండి. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టేసుకున్నాను. ఈ కడాయిలో అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. ఈ ఆయిల్లో అయితే ముందుగా అయితే జీలకర్ర వేసుకుంటున్నాను. ఇందులోనే మనము ధనియాల్ని క్రష్ చేసి వేసుకోవాలన్నమాట. ఇందులోనే మనం ఇప్పుడు సోంపు కూడా వేసుకోవాలన్నమాట. ఇవన్నీ చిటపటలాడుతున్నట్టు వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇంగువ అన్నమాట, స్పూన్ అండ్ హాఫ్ ఇంగువ, అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే మొత్తం వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఒక అర స్పూన్ అయితే పసుపు కూడా వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇందులోనే టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. ముందుగా పచ్చిమిర్చి ముక్కలను వేసుకున్నాం కదా, కొంచెం కారం తగ్గించి వేసుకుంటే బాగుంటుందన్నమాట. స్పైసీ ఎక్కువైపోతుంది. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ బజ్జీ అయితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. లెమన్ అయితే వేసుకుంటున్నాను. మన ఇంట్లో ఆమ్చూర్ పౌడర్ ఉంటే ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మా ఇంట్లో లేదు, అందుకని నేను లెమన్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే మనము ఆలు వేసుకోవాలండి. స్మాష్ చేసి పెట్టుకున్న ఆలు వేసుకోవాలి. స్మాష్ చేసుకోవచ్చు, లేకపోతే తురుముకోవచ్చు కూడా ఆలుగడ్డల్ని. చూసారా, మొత్తం ఒకసారి నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి ఎలా మిక్స్ అయింది చూసారా. ఇలా మిక్స్ అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనము మిర్చి తీసుకోవాలండి. ఇవి జంబో మిర్చి అంటారు కదా, పెద్ద పెద్ద మిర్చీలు అనమాట. ఇదిగోండి, ఈ పచ్చిమిర్చి చిగుర్లు అయితే కట్ చేసేయాలండి. ఎందుకంటే అది కట్ చేయడం వల్ల కట్ చేసేటప్పుడు బాగుంటుంది, అలాగే మంచి షేప్ వస్తుంది అనమాట బజ్జీకి. చూడండి ఎంత కూర ఉన్నాయో మిరపకాయలు అయితే. ఇదిగోండి ఇలా అయితే కట్ చేసుకోవాలి. అన్నీ ఇలా కట్ చేసుకొని మనము నిలువుగా మిడిల్లో కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ ఆలూని లోపల స్టఫ్ చేయడానికి. ఇదిగోండి ఇలా కట్ చేసుకొని లోపల సీడ్స్ ఉన్నాయండి, అవి తీసేయాలన్నమాట. లేకపోతే మరీ కారం ఎక్కువైపోతుంది. ఇదిగోండి ఈ సీడ్స్ అయితే తీసేయాలన్నమాట.
ఇలా అన్నీ కట్ చేసుకొని మనము ఈ ఆలుగడ్డ కర్రీని అయితే లోపల స్టఫ్ చేసుకోవాలన్నమాట ఫుల్గా. కానీ టేస్ట్ అయితే అదిరిపోయిందండి, అంత టేస్ట్ బాగున్నాయి. ఈ బజ్జీలు అయితే వర్షాకాలంలో చేసుకోవాలండి. బయట వర్షం పడుతుంటే ఈ బజ్జీలు తింటుంటే అబ్బబ్బా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇదిగోండి మొత్తం అన్నీ నేనైతే స్టఫ్ చేసుకొని పెట్టుకున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే మనం పిండి కలుపుకోవాలండి. ఆ కప్పుతో అయితే 2 కప్పులు శనగపిండి అయితే తీసుకున్నానండి. అందులోనే టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే కొంచెం వంట సోడా అండి. ఇందులోనే కొంచెం ఒక స్పూన్ అండ్ హాఫ్ వామ్ తీసుకొని క్రష్ చేసి వేసుకోవాలి. వామ్ వేసుకోవడం వల్ల ఇది శనగపిండి కదండి, కడుపు ఉబ్బరం అవేవి లేకుండా ఉంటుందన్నమాట. వాము వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మొత్తం పిండి అంతా కలుపుకోవాలండి. ఈ గ్లాస్లో ఎందుకు వేసుకుంటున్నాను అంటే ఈ గ్లాస్లో ఆ మిరపకాయలను ముంచితే మంచి సేపు నీట్గా మిరపకాయకి పడుతుందండి, అందుకని అందులో వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుంటున్నానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మా వీడియోకు లైక్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి అలా మొత్తం మిరపకాయలంతా ముంచుకొని వేసుకోవడం అనమాట. లో టు మీడియంలో మనము వేయించుకోవాలన్నమాట, లేకపోతే లోపల ఉడకదనమాట, మిరపకాయ ఉడకదు. ఇదిగోండి వేడి వేడి బజ్జీలు రెడీ అండి. ఇప్పుడైతే మనం ఈ బజ్జీలని మిడిల్లో కట్ చేసుకొని సాస్ వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. అదే టమోటా కెచప్ అనమాట. చూసారా, కట్ చేస్తుంటేనే నోరు ఊరిపోతుంది నాకైతే మాత్రం. Please like, subscribe. Bye bye friends.